హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. ఒకవైపు ప్రేక్షకులు, అభిమానులు, మరోవైపు ట్రోలర్స్, డబ్బులు తీసుకున్న ట్రోలర్స్. ఈ విషయం మీద మాట్లాడే మొదలు first of all like, జై బాలయ్య, బ్లాక్ బస్టర్ అఖండ తాండవం అని కామెంట్ చేయండి. వీడియో బాగా మందికి రీచ్ కావాలి. ఆ రీచ్ కావాలంటే మ్యాటర్ ఉంది ఇందులో. ఎందుకంటే ఇది అఖండ తాండవం పైన జరుగుతున్న దుష్ప్రచారాల మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎలా అంటే ఒక హీరోకు, ఒక పెద్ద హీరోకు ఎలా జరుగుతుంది, ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు కొందరు, అది కట్టు కలిసి చేస్తున్నారా లేకుంటే విడివిడిగా చేస్తున్నారా, దానిపైన మాట్లాడే మొదలు first of all అయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదలైతే లైక్, కామెంట్, జై బాలయ్య, బ్లాక్ బస్టర్ అఖండ తాండవం మెయిన్ ఇది కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. వీడియో వచ్చేసి ఒకవైపు ప్రేక్షకులు, మరోవైపు అభిమానులు, మరోవైపు వచ్చేసి ట్రోలర్స్ డబ్బులు తీసుకొని మరీ దుష్ప్రచారానికి సిద్ధమయ్యారు. ఓ బాలకృష్ణ చిత్రం వచ్చిందంటేనే వాళ్ళు భయపడిపోతున్నారు. వాళ్ళ ఇమేజ్ ఎక్కడ డ్యామేజ్ అయిపోతుంది, వాళ్ళ స్థాయి ఎక్కడ తగ్గిపోతుంది, ఈయనతోటి మేము పోటీ పడలేకపోతున్నాము. వరుస పెట్టి 4 విజయాలు, ఇది 5వ విజయం వరుస పెట్టి. అలాంటి సందర్భంలో వాళ్లకు ఇది పడుతుంది, ఇది పడుతుంది, ఇది పడే వాళ్ళు ఇలాంటి ట్రోల్స్ డబ్బులు ఇచ్చి మరీ చేపిస్తున్నారు కొందరు హీరోలు. ఇది ఖచ్చితంగా 100కి 100% ఇది మొదటికెళ్ళి ట్రోల్స్ చేపించేటోళ్ళు ఎవరు ఏందనేది మనకు తెలుసు. ఆ ఫ్యామిలీ ఏంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎవరెవరి మీద ట్రోల్స్ చేపించారు, మళ్ళీ వాళ్ళ దాకా ట్రోల్స్ వస్తే మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు అనేది మనకు తెలుసు. మరి ఇక్కడ ట్రోల్స్ ఎవరు చేపిస్తున్నారు, ఏ ఛానల్ వాళ్ళు చేపిస్తున్నారు, ఎవరు అభిమానులు చేస్తున్నారు అనేది ప్రేక్షకులు ఇక్కడ గమనిస్తున్నారు, ప్రజలు అందరూ గమనిస్తున్నారు, నందమూరి అభిమానులు కూడా గమనిస్తున్నారు. ఇది అందరికీ తేటతెల్లమే. కానీ ఇది ఇలా జరిగితే నెక్స్ట్ మూమెంట్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది నందమూరి అభిమానులది? ఇటు ఇప్పుడు మా చిత్రానికి చేస్తున్నారు, బాలయ్య చిత్రానికి లేని ఆటంకాలు తెచ్చి నిలబెట్టిస్తున్నారు ముందట. ఇప్పుడు బాలయ్య ముందట లేని ఆటంకాలు తెచ్చి చేస్తున్నారు, మీరు అలా చేస్తున్నారు. అది అయిపోయింది, అలాంటి ఆటంకాలు దాటుకొని సినిమా రిలీజ్ కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు ఈ స్థాయిలో, రికార్డ్ స్థాయిలో పబ్లిక్ నుంచి స్పందన రావడం, ప్రేక్షకుల నుంచి స్పందన రావడం, అభిమానుల నుంచి స్పందన రావడం జీర్ణించుకోలేకపోతున్నారు మీరు. జీర్ణించుకోలేకపోయి ఇలాంటి ట్రోల్స్ డబ్బులు ఇచ్చి మరీ ట్రోల్స్ చేపిస్తున్నారు. అబ్బా, ఇది నిజం, ఇది 100% నిజం, ఇది 100% నిజం. డబ్బులు ఇచ్చి మరీ ట్రోల్స్ చేపిస్తున్నారు అఖండ తాండవం పైన. దీని మీద ఆరా తీసినా కూడా ఇదే వెళ్తుంది. ఖచ్చితంగా దీని మీద సర్చింగ్ చేసి ఎవడెవడు తీస్తున్నాడు అనేది ఉంటే ఖచ్చితంగా అందరు దొంగలు బయటపడతారు.
ఇది 100కి 100% ఇది నిజం ఇది. ఎందుకంటే బాలయ్య మీదనే అటాక్ చేస్తున్నారంటే చిన్న చిన్న హీరోల సంగతి ఏంది? ఒక పెద్ద స్థాయి హీరోకే ఇలాంటి ఆటంకాలు సృష్టిస్తున్నారు. చిన్న స్థాయి హీరో పరిస్థితి ఏంటిది? మీరు ఎంతమంది మీద ఇలా బురద జల్లే ప్రయత్నం చేస్తారు? మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్, బాలకృష్ణ వీళ్ళ పైన బురద జల్లిస్తారు. ఇప్పుడు మీ సినిమా వచ్చేది మాత్రం సంకలు కొట్టుకోండి. ఇప్పుడు ఆడని సినిమాను సంకలు కొట్టుకోవడం ఎందుకు ఇక్కడ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆడని సినిమాని ఇడిచిపెట్టాలి, ఆడే సినిమాను ఆడిపియాలి, ఇండస్ట్రీ బాగుపడేలా చూడాలి. లేని దాన్ని పట్టుకొని ఇప్పుడు సత్తలేని దాన్ని సినిమాని పట్టుకొని మీరు లాటినా అది లా లేదు కదా. ప్రజల్లో వెళ్ళిపోయిన సినిమాను బతికించాలి, బతికించేలాగా ప్రవర్తించాలి. ఇది ఏంది ఈ ట్రోల్స్ ఏంది ఇది? ఆడు ఎప్పుడో కానీ ఫస్ట్ స్టార్ట్ చేసిన లుచ్చ లంజ కొడుకు ఎవడా అంటే నిప్పు నాగరాజు గారు. ట్రోల్స్ మొదలు స్టార్ట్ చేసింది వాడే. బాలయ్య ఇప్పుడు నువ్వు ఎంత ట్రోల్స్, మీరు ఎంత ట్రోల్స్ టఫ్గా బాలకృష్ణ ప్రజెంట్ చేశారో ఆయనకు అదే ప్లస్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే ఒక సూపర్ హీరోగా మారిపోయాడు అక్కడ. బాలకృష్ణ ఏది చేసినా కూడా అక్కడ సూపర్ మ్యాన్గా, సూపర్ హీరోగా అభిమానులు, ప్రేక్షకులు అక్కడ ఆనందపడుతున్నారు. అలాంటి సీన్లు కావాలంటున్నారు. ఇప్పుడు బాలకృష్ణ అలాంటి సీన్లను చేస్తేనే వాళ్ళకు ఇది బాగుంది అని అనే కాడికి వచ్చేసింది. అంటే మీరు చేయడం వల్లనే ఇది ట్రోల్స్గా స్టఫ్గా మీరు మారుదామని చూశారు. కానీ ప్రేక్షకులు ఏంటంటే అదే బాగుందని అదే ఫీల్ అవుతున్నారు. కానీ మళ్ళీ జీర్ణించుకోలేక ఇప్పుడు అది 60 కోట్ల గ్రాస్ వసూలు సాధించిందని దానిపైన మళ్ళా మీరు ఇది 60 కోట్ల సినిమా కాదు, ఇది 200 పైగా, 250 పైగా, 300 కోట్ల పైగా దిశగా వెళ్ళే సినిమా ఇది అఖండ తాండవం. మీరు ఎలా ఉంటుందంటే మీ బుద్ధి పాడైపోను, మీ బుద్ధి ఈ నిప్పు నాగరాజు కానీ వర్ణమే అసలు వానికి కేటగిరీలో ఎవడెవడు ఉన్నాడో లుచ్చ లంజకులు అందరూ లుచ్చ వడకలు, మన కేటగిరీ మొత్తం లుచ్చ వడకలు. వాడిని చూసి ఇప్పుడు వీడియోలు చేస్తున్నారు, అందరు వీడియోలు చేస్తున్నారు. వాడే వాడు స్టార్ట్ చేసేదే ట్రోల్స్ వాడు స్టార్ట్ చేస్తాడు. వానికి ఎవరు డబ్బులు ఇస్తున్నాడు, ఎవరితోటి డబ్బులు వస్తున్నాయి వానికి, ఎవరు వానితోటి వీడియోలు చేపిస్తున్నారు అనేది బయటికి రావాలి. అది ఖచ్చితంగా నిప్పు నాగరాజు గారి మీదనే ఫోకస్ చేయాలి ఫస్ట్. ట్రోలర్స్కు వీడే మెయిన్ మూలకారకుడు ఎవరన్నా ఉన్నాడా అంటే ఈ ట్రోలర్స్కు డబ్బులు ఇచ్చి ట్రోలర్ వీనికి డబ్బులు ఇచ్చేది ఎవడు అనేది బయటపడాలి మనకు. ఇప్పుడు నందమూరి హీరోల మీద వీడు వీడియోలు చేయడం ఏంటి, వీడియోలు చేపిస్తున్నాడు కూడా వీడు. బొచ్చు నాగరాజు అనేవాడు కూడా వీడియోలు చేపిస్తున్నాడు స్వయంగా ఉండి ట్రోలర్స్కు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నాడు ఈ బొచ్చుగాడు, వీడు బొచ్చు నాగరాజు గారు. వీనికి డబ్బులు ఇచ్చేది ఎవడు అనేది బయటపడాలి. వీనికి సపోర్ట్ చేసేది ఎవడు, వీని అండలో ఉండేది ఎవడు అనేది బయటపడాలి ఫస్ట్.
వీడు ఎవలా ధైర్యం చూసి ఎన్టీఆర్ పైన, బాలకృష్ణ గారి పైన, పెద్ద హీరోలు అండి ఇది. ఇండస్ట్రీలోనే పెద్ద హీరోలకు దిక్కు లేకపోతే చిన్న చిన్న హీరోల సంగతి ఏంది? చచ్చిపోవడమే, ఉరి పెట్టుకొని చచ్చిపోవడమే. మనం చూసాం కూడా, చచ్చిపోవడమే, ఏం లేదు. చిన్న హీరోలు అయ్యాడుకుంటే చచ్చిపోవడమే. ఎందరికి బలి చేస్తారు ఇండస్ట్రీలో మీరు? ఇలా ట్రోల్స్ చేసి ఆడే సినిమాను కూడా నాశనం చేయాలని చూస్తున్నారు వాడు. 60 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది అఖండ తాండవం. ఇది ఇలాగే కంటిన్యూ అయ్యి 300 కోట్ల దాకా పోయే ఛాన్సెస్ బాగున్నాయి. ఒక బ్లాక్ బస్టర్గా బాలకృష్ణ గారి కెరియర్లో వరుసగా ఐదవ హిట్టు అఖండ తాండవం. ఈ 59 కోట్ల గ్రాస్ వసూలు అనేది ఒరిజినల్, ఫేక్ వేసుకోరాదు. బాలకృష్ణకు చాతగాంది ఏంటంటే ఫేక్ రికార్డులు వేసుకోవడం రాదు. ఇది మరోసారి మనకు ఇక్కడ నిరూపణ అయిపోయింది. బాలకృష్ణ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, అక్కడ 100 వేసుకోవచ్చు, 150 కోట్లు కూడా వేసుకోవచ్చు. కానీ బాలకృష్ణ అలాంటి పనులు చేయడు. 59 కోట్ల గ్రాస్ వసూలు సాధించింది. ఇది రియల్ లెక్కలు. రాబోయే రోజుల్లో కూడా రియల్ లెక్కలు ఉంటాయి. ఇది బాలకృష్ణ కెరియర్లోనే 300 పైగా వసూలు సాధించబోతుంది. చూడండి కంపల్సరీ. ఇది ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు, ఎవ్వడేం పీకలేడు. సినిమా బ్రహ్మాండంగా ఆడుతుంది. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.